పేరుకే సుందరం కథ. రచన జీడిగుంట శ్రీనివాసరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఈ పూట బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ వేస్తాను. కొబ్బరి పచ్చడి చేయాలి అంటే కొబ్బరికాయ ఖరీదు ఎక్కువగా ఉంది. చింతకాయ పచ్చడి నూరాను, అది వేసుకుని తినేసేయండి. నాకు పచ్చడి లేకపోయినా పర్వాలేదు అంది పార్వతి భర్త సుందరంతో. ఏమిటి వారం రోజుల నుండి ఉదయం ఇడ్లీ, సాయంత్రం ఇడ్లీ పిండితో దోశ వేస్తున్నావు? మొన్న మీ అమ్మ వెళ్ళేటప్పుడు ఏడాది కోసం కొన్న మినపప్పు మొత్తంలో పిండి రుబ్బు పెట్టిందా, నువ్వు చేసుకోలేవని అన్నాడు సుందరం. ఏమన్నారు? ఏడాది కోసం కొన్నారా? మీరు కొంది అరకిలో మినపప్పేగా, ఏదో బస్తాలు కొన్నట్టు. నిన్న రవదోశ తిన్నారు, మొన్న పులిహోర తిన్నారు. ఎందుకైనా మంచిది, ఒకసారి డాక్టర్కి చూపించుకోండి, రుచి తెలుస్తున్నట్లు లేదు అని దులిపేసింది. మీ అమ్మని ఏమన్నానని అలా విరుచుకుపడుతున్నావు అన్నాడు సుందరం. మీ అమ్మగారిని కూడా మర్యాద ఇవ్వకుండా పిలిస్తే అప్పుడు మీకు అర్థమవుతుంది మీరు ఏం తప్పు చేశారో. ఏదో మనవరాలికి పెళ్లి చూపులు పెట్టుకున్నాం రమ్మంటే వచ్చింది. మీ అమ్మగారు వస్తున్నారంటే మనం రుచిగా చేయించుకుని తినచ్చు అని అన్నారు. ఇప్పుడు ఆవిడ అటు వెళ్ళగానే లెక్కలు తీస్తున్నారు. మా అన్నయ్యకి ఒంట్లో బాగుండలేదు అని ఫోన్ వస్తే వెళ్ళింది. పాపం మనవరాలికి కాబోయేవాణ్ణి చూడాలి అని ఎంతో సరదా పడింది అంది. సరేలే, ఇడ్లీ నువ్వు తినేసి నాకు చింతకాయ పచ్చడివ్వు, నాలుగుకి రాసుకుంటా అన్నాడు. పిల్లని చూడ్డానికి అబ్బాయి వాళ్ళు రేపు ఆదివారమే. మీరు ఇలా నాతో జోక్స్ వేస్తుంటే పనులు కావు. అలా బయటకు వెళ్ళి ఇల్లు దులపడానికి పని మనిషి దొరికితే తీసుకొని రండి. ఈ లోపల మీకు ఇడ్లీతో పులిహోర చేసి పెడతాను అంది పార్వతి. వద్దులే, ఆ ఇడ్లీనే ఇటివ్వు, నములుకుంటూ వెళ్ళి పని మనిషిని తీసుకుని వస్తాను అన్నాడు. ఏమిటో ప్రతిసారి పెళ్లి చూపులంటూ ఇల్లు ఫ్యాన్ దులిపించేయడం, చేసిన పకోడలు తినేసి ఇంటికి వెళ్ళి ఫోన్ చేస్తాను అని గమ్మున ఉండడం. దీని పెళ్ళి త్వరగా కుదిరితే బాగుండును అనుకుంది సావిత్రి. పార్వతీ సుందరాలకి ఒక్కతే ఆడపిల్ల. సుందరం ఆ ఊర్లో బట్టల షాపులో గుమాస్తా ఉద్యోగం. రాజకీయ నాయకుల పుణ్యమా అని ఫ్రీగా కూతుర్ని ఇంజనీరింగ్ చదివించారు. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తోంది కూతురు కవిత. ఏమండి, శాస్త్రి గారికి ఇంకోసారి చెప్పండి, మనకి తగ్గ సంబంధం చూడమని. పిల్లకి ఉద్యోగం వస్తే దానికి కాబోయే భర్త ఇలా ఉండాలి, తనకంటే ఎక్కువ హోదాలో ఉండాలి అని కోరికలు పుడతాయి అంది పార్వతి. ప్రతివాడికి సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలి, ఒక్క కూతురై ఉండాలి, మామగారు కోటీశ్వరుడై ఉండాలి, అమ్మాయి తనతో సమానంగా చదువుకుంది కదా, అత్తమామనిచ్చే ఆస్తుల కంటే చదువుకుని ఉద్యోగం చేసే భార్య ఉంటే పుట్టిన పిల్లలకి చదువు అబ్బుతుంది అని అనుకునేవాళ్లే లేరు అన్నాడు సుందరం.
కవితకి అదే ఊర్లో ఉద్యోగం వచ్చింది. జీతం నలభై వేలు నెలకి. ఇంకో పదివేల కోసం పట్నం వెళ్ళడం కంటే ఇదే సుఖం అనుకుంది. మొదటి నెల జీతం రాగానే తీసుకుని వచ్చి తండ్రి చేతికి ఇచ్చింది. నాకెందుకు తల్లి, నువ్వు దాచుకో అన్నాడు. ఉంచండి నాన్న, ఇన్నాళ్ళు మీరు కష్టపడి కుటుంబాన్ని పోషించారు. నా పెళ్ళైన తర్వాత మీకు ఇద్దామన్నా ఏమో వచ్చినాయన ఇవ్వనిస్తారో లేదో అంది. నా తల్లే, అందరూ నీలాంటి కూతుర్లు ఉంటే ఎంత బాగుండునో, మగపిల్లాడు లేడు అని బాధక్కర్లేదు అన్నాడు డబ్బులు బీరువాలో పెట్టి. రెండు నెలల్లో సుందరం ఇంటికి ఫ్రిడ్జ్ వచ్చింది. ఆ తర్వాత ప్లాస్మా టీవీ వచ్చింది. దాని వెంటనే వెట్ గ్రైండర్, ఆ తర్వాత వాషింగ్ మిషన్. ఈ విధంగా కొత్త వస్తువులు వస్తున్నాయి. పార్వతి భర్తని అడిగింది, అది కష్టపడిన సంపాదన అంతా ఈ ఆడంబరాలకు ఖర్చు చేస్తూ ఉంటే రేపు దాని పెళ్లికి చేతిలో కానీ లేకుండా చేస్తారా? ఇరవై నాలుగేళ్ల నుంచి లేని షోకులు ఇప్పుడెందుకు అని నిలదీసింది. పిచ్చిదానా, ఈ వస్తువులు లేకుండా కుక్కి మంచం, విరిగిపోయిన కుర్చీలు ఉండడం వల్ల ఒక్క సంబంధం కుదరడం లేదు. అమ్మాయి డబ్బులు ఇస్తుంది కాబట్టి ఈ వస్తువులు కొన్నాను. లేకపోతే నా జీతంతో ఈ జన్మలో కొనలేను. సాగినంతవరకు సాగని, దాని పెళ్ళై వెళ్ళిపోతే మళ్ళీ మనం ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళిపోవాలి అన్నాడు సుందరం. కొన్ని సంబంధాలు కట్న కానుకల కోసం, కొన్ని సుందరం మాటలు నచ్చక కుదరలేదు. కవితకు ఇరవై ఏడేళ్లు వచ్చేశాయి. ఎక్కడో తప్పు జరుగుతోందని పార్వతికి అనుమానం వచ్చింది. ఆ రోజు సాయంత్రం రాముడి గుడికి వెళ్ళింది శాస్త్రిగారిని కలవడానికి. ఎవరితోనో మాట్లాడుతున్న శాస్త్రిగారు పార్వతీని చూసి కూర్చోమని సైగ చేశాడు. అరగంట తర్వాత పార్వతమ్మను పిలిచి, ఏమిటి ఇలా వచ్చారు, ఏదైనా మాట్లాడాలా అన్నాడు శాస్త్రిగారు. మా అమ్మాయి పెళ్లి విషయం గురించే బెంగ. మీరు అడిగిన వాళ్ళకి ఇట్టే సంబంధం కుదర్చగల సమర్థులు కదా. మా అమ్మాయికి సంబంధం విషయంలో ఎందుకు శ్రద్ధ చూపడం లేదు అని అంది. శ్రద్ధ నేను చూపకపోవడం కాదు, మీ ఆయన మీ అమ్మాయి ఉద్యోగం రాకముందు రోజూ నా ప్రాణం తీసేవాడు సంబంధాలు చూడమని. ఉద్యోగం వచ్చిన తర్వాత నుంచి మీ వారు మారిపోయారు. ఎన్ని అడ్రస్సులు ఇచ్చినా ఇప్పుడే వద్దులేండి, కొన్నాళ్ళు ఉద్యోగం చేసుకొనియండి అని అన్నాడు. నేను అర్థం చేసుకోగలను. ఇటువంటి ఒక్కతే ఆడపిల్ల కలిగిన మధ్యతరగతి కుటుంబాల్లో ఇది జరిగేదే అన్నాడు శాస్త్రిగారు. ఆయనలో మార్పు నేను గమనించాను శాస్త్రిగారు. కానీ పిల్ల జీతం కోసం పిల్ల జీవితం నాశనం చేసేంత దుర్మార్గుడు కాదు ఆయన. మీరు మంచి సంబంధం చూసి నాకు ఫోన్ చేసి చెప్పండి, మిగిలిన విషయం నేను చూసుకుంటాను అంది పార్వతి. పది రోజుల్లో ఒక మంచి సంబంధం గురించి పార్వతమ్మకి చెప్పాడు. పిల్లాడు కూడా మీ అమ్మాయి పనిచేసే కంపెనీలోనే ఇంజనీర్గా చేస్తున్నాడు. మీ అమ్మాయిని చూశాట. వాళ్ళ నాన్నగారు జిల్లా జడ్జిగా పనిచేస్తున్నారు. కానుకలతో పనిలేదు. ఇంతకంటే మంచి సంబంధం దొరకడం కష్టం అన్నారు శాస్త్రిగారు.
మంచి రోజు చూసి పెళ్లి చూపులకి తేదీ నిర్ణయం చేశారు పార్వతీ శాస్త్రిగారు. ఈలోపు కూతురు కవితకి చెప్పింది, మీ ఆఫీసులో పనిచేస్తున్న వేణు నిన్ను ఇష్టపడ్డాడు అని. అతను నీతో మాట్లాడతాడు, జాగ్రత్తగా మాట్లాడు, ఆ తర్వాత మిగిలిన విషయాలు చూసుకోవచ్చు అంది. తనకి అతను ముందే తెలిసి ఉండడం, ఆఫీసులో మంచి పేరు ఉండడంతో వేణు మాట్లాడినప్పుడు తన కుటుంబం విషయం చెప్పింది. తన తండ్రి చిన్న జీతగాడు అని, దానివల్ల తన జీతం ఆయనకు బాగా సహాయపడడంతో నాకు వివాహం వెంటనే చేస్తే ఆ డబ్బులు తనకి రావు అనే భయంతో నా పెళ్లి వాయిదా వేయడానికి కూడా వెనకాడలేదని, అలా అని ఆయన చెడ్డవాడు కాదు, పరిస్థితుల ప్రభావం అంతే అంది. ఒక విధంగా మీ నాన్నగారు నాకు చాలా సహాయం చేశారు. ఆయన నీకప్పుడే పెళ్లి చేసి ఉంటే ఈరోజు నాకు దక్కేదానివి కాదు. మన పెళ్ళైన తర్వాత కూడా నీ జీతం నుంచి మీ నాన్నగారికి సహాయం చేయి, అది ధర్మం. కొడుకైనా కూతురైనా నువ్వే. వృద్ధాప్యంలో వాళ్ళు ఏ చింత లేకుండా ఉండాలి. అలా చూడాల్సిన బాధ్యత నీదే అన్నాడు. సాయంత్రం సుందరం ఇంటికి వచ్చేసరికి ఇల్లు కోలాహలంగా ఉంది. పెళ్లి చూపులకి జడ్జిగారి ఫ్యామిలీ వచ్చింది అని భార్య ద్వారా తెలుసుకుని, ఇప్పుడేం తొందరొచ్చింది, నాకు చెప్పకుండా అరేంజ్ చేశావు అన్నాడు. కొనాల్సిన వస్తువులు అన్నీ కొనేశారుగా, ఇక మిగిలింది పెళ్లి చూపులే. అందుకే మీరు త్వరగా మొహం కడుక్కుని వెళ్ళి జడ్జిగారితో పెళ్లి కొడుకుని పరిచయం చేసుకోండి. ఇంకో విషయం, అమ్మాయి నేను ఈ సంబంధానికి పూర్తి అంగీకారం తెలిపాం. మీరు కూడా సవ్యంగా మాట్లాడండి అంది. పూర్తి పెళ్లి ఖర్చులు పెట్టి జడ్జిగారు కవితని కోడలుగా తెచ్చుకున్నారు. అత్తారింటికి వెళ్తున్న కవిత తండ్రిని కౌగిలించుకుని ధైర్యంగా ఆరోగ్యంగా ఉండండి అంది. సుందరం జేబులో నుంచి పదివేల రూపాయల కట్ట తీసి కూతురు చేతిలో పెట్టి, తిరుపతి ప్రయాణంలో వాడుకో, ఇది నీ డబ్బే అన్నాడు. నాది అంటూ ఏమీ లేదు నాన్నా, మన డబ్బు అంతే అంది. కూతురు అత్తారింటికి వెళ్ళిన తర్వాత మొదటి మొదటి తారీఖు వచ్చింది. వాలు కుర్చీలో కూర్చున్న సుందరం మనసులో అనుకున్నాడు, ఈ పాటికి కూతురు జీతం నా అకౌంట్లో పడేది అనుకున్నాడు. ఇంతలో ఫోన్లో టింగ్మని సౌండ్ రావడంతో ఫోన్ చూసుకున్నాడు. ఇరవై వేలు తన అకౌంట్లో క్రెడిట్ అయినట్లు మెసేజ్ అల్లుడు పంపించాడు. ఇదేమిటి, అల్లుడి దగ్గర తేలిక చేసింది కూతురు అనుకున్నాడు. వాట్సాప్లో ఉన్న అల్లుడు పంపిన మెసేజ్ చదివిన సుందరానికి కన్నీళ్లు వచ్చాయి. మామయ్య గారు, మీ కుటుంబ పరిస్థితులు కవిత పెళ్లికి ముందే చెప్పింది. ప్రతి తండ్రి తన కొడుకు మీద చివరి రోజుల్లో డబ్బుల కోసం కాకపోయినా ఆప్యాయత కోసం ఎదురు చూడడం సహజం. అదే సరైన సంపాదన లేకపోతే ఆ తల్లిదండ్రుల పోషణ బాధ్యత అతని కొడుకుదైనప్పుడు ఒక్కతే కూతురు ఉండి ఉన్న తల్లిదండ్రులు కూడా ఆ కూతురు మీద ఆధారపడడంలో తప్పులేదు. అల్లుడైనా కొడుకైనా నేనే అని మీరు భావించితే ప్రతి నెలా పంపించే డబ్బుని మనస్ఫూర్తిగా తీసుకుంటారని అనుకుంటాను. ఇట్లు మీవాడు వేణు అని రాశాడు. భార్యకి విషయం చెప్పాడు సుందరం.
పెళ్ళైన కూతురు నుంచి కూడా సహాయం కావాలా మనకి? మీ జీతంతో అది వరకు గడుపుకున్నట్లు గడుపుకోలేమా అంది. మనకి అమ్మాయి జీతంతో సుఖాలు అలవాటైపోయింది. ఇప్పుడు మళ్ళీ మొదటికి రావాలి అంటే అలవాటు కావాలి. అప్పుడు వాళ్ళని డబ్బులు పంపద్దు అందాములే అన్నాడు సుందరం. ఏమో మీరు పేరుకే సుందరం అంది పార్వతి. పిల్లలకు తల్లిదండ్రుల అవసరం, తల్లిదండ్రులకు పిల్లల అవసరం, తప్పులేదుగా. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన Telugu Kathalu dot com visit చేయండి. Thank you.